సో గుడికి సంబంధించినటువంటి ఈవో గారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఉదయం నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో స్వామివారి దర్శనానికి వచ్చారు. నిజంగా ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది. నేను ముందుగా ఈవో గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు tholi ekadashi పర్వదినం పురస్కరించుకొని శ్రీ స్వామివారిని మా ఆలయ అర్చకులు చందన అలంకారంతో అలంకారం చేశారు. ఈరోజు భక్తులు మేము ఊహించిన దానికంటే వేల సంఖ్యలో, అంటే ఇంచుమించుగా వైకుంఠ ekadashi కన్నా ఎక్కువ వచ్చారు భక్తులు. ఆ స్వామివారికి ఆ స్వామివారి మీద భక్తులకి అపారమైన నమ్మకము, తాము ఏమి కోరుకుంటే అది జరుగుతుందనే నమ్మకం ఇక్కడ భక్తులకు బాగా ఉంది. ఆ భక్తులు వచ్చే భక్తులకు కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు కానీ, ప్రసాదాలు కానీ, ఉచిత ప్రసాదాలు కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. మా అర్చక స్వాములు, మా సిబ్బంది అందరూ కోఆపరేట్ చేశారు. అలాగే భక్తులు కూడా వారి వారి విరాళాలతో ప్రసాదాలు కానీ ఇతరత్ర అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయాన్నే మన స్థానిక ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ నార్ని శ్రీనివాసరావు గారు, ఇతర ప్రముఖులు, ప్రధాన దాతలు, భక్తులు అందరూ అధిక సంఖ్యలో విచ్చేశారు. వారికి ఎల్లప్పుడూ స్వామివారి ఆశీస్సులు, అనుగ్రహం ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను.
Thank you.